నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మన దేశంలో మహిళలు, చిన్నారులకు భద్రత లేకుండా పోతోంది. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై సాధారణ ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల జరిగిన కోల్కతా ఘటన అనంతరం బెంగాల్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. ఈ నేపథ్యంలోనే మహిళలకు భద్రత కల్పించడంలో బెంగాల్ ప్రభుత్వం విఫలమైందని కేంద్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది.
మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. దేశాభివృద్ధిలో పురుషులకు ధీటుగా మహిళలు తమ వంతు పాత్రను పోషిస్తున్నారు. కానీ మన దేశంలో మహిళలకు భద్రత కరువైంది. మహిళల భద్రత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఇంటి నుంచి బయటకు వెళ్లిన మహిళలు క్షేమంగా తిరిగి వస్తారని చెప్పడానికి వీల్లేని పరిస్థితులున్నాయి. మహిళలకు ప్రతి చోట లైంగిక వేధింపులు ఎదురవుతున్నాయి. మహిళల భద్రతకు ప్రభుత్వాలు కఠిన చట్టాలు తీసుకొస్తున్నా అవి ఏమాత్రం వారిని రక్షించలేకపోతున్నాయి. ఇటీవల కోల్కతాలో జరిగిన వైద్యురాలి అత్యాచార ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన అనంతరం దేశంలోని మహిళల భద్రతకు సంబంధించి ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దేశ జనాభాలో సగం మంది మహిళలే ఉంటారు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా పనిచేస్తున్నారు. దేశ అభివృద్ధిలో మహిళల పాత్ర కీలకం. ఇలా మహిళల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. కానీ మహిళల మాన ప్రాణాలకు మన ప్రభుత్వాలు, పోలీసులు రక్షణ కల్పించడంలో విఫలమవుతున్నాయి. మన సమాజంలో నిత్యం వెలుగు చూస్తున్న దారుణాలు దేశంలోని మహిళలను కలవరపాటుకు గురిచేస్తున్నాయి. దేశంలో మహిళల భద్రతకు ప్రాధాన్యతను ఇస్తామని ప్రభుత్వాలు చెబుతున్నాయి. అయినప్పటికీ నిత్యం ఎక్కడో చోట మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే మహిళల భద్రతకు సంబంధించి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోదీకి లేఖ రాశారు. మహిళల భద్రత కోసం మరిన్ని కఠిన చట్టాలు తీసుకురావాలని ప్రధాని మోదీని కోరారు. బెంగాల్ సీఎం మమతా లేఖపై కేంద్ర ప్రభుత్వం ఘాటుగా స్పందించింది. మమతా బెనర్జీ ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో వైఫల్యం చెందిందని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి మండిపడ్డారు. ఈ మేరకు సీఎం మమతా బెనర్జీకి లేఖ రాశారు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. కేంద్ర ప్రభుత్వం 123 ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక కోర్టులను కేటాయించినప్పటికీ వీటిలో చాలా వరకు బెంగాల్ ప్రభుత్వం ప్రారంభించలేదని కేంద్ర మంత్రి మండిపడ్డారు. పశ్చిమ బెంగాల్లో మహిళలు, బాలికలకు భద్రతా చర్యలు అమలు చేయడంలో దీదీ ప్రభుత్వం విఫలమైందన్నారు కేంద్ర మంత్రి.
పశ్చిమ బెంగాల్లో 48,600 అత్యాచారాలు, పోక్సో కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇంకా 11 ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక కోర్టులను ప్రారంభించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని దీదీ ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి Annapurnadevi. Women help line, emergency response support system, child help లైన్లను సమర్థంగా అమలు చేయడంలో విఫలమయ్యారని దీదీ సర్కారుపై ఫైర్ అయ్యారు. బాధిత మహిళలకు తక్షణ సాయం అందించడంలో ఈ సేవలు ఎంతో అవసరమని కేంద్ర ప్రభుత్వం పలుమార్లు గుర్తు చేస్తున్నా బెంగాల్ ప్రభుత్వం మాత్రం వీటిని ఇంకా ఏకీకృతం చేయలేదన్నారు. ఈ లోపం కారణంగా బెంగాల్లోని మహిళలు, చిన్నారులు ఆపద సమయంలో అవసరమైన సహాయాన్ని కోల్పోతున్నారని కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలు, చిన్నారులపై జరుగుతున్న నేరాలను ఎదుర్కొనేందుకే కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహితను దేశవ్యాప్తంగా 2024 జూలైలో అమల్లోకి తీసుకొచ్చిందని తెలిపిన కేంద్ర మంత్రి, ఈ చట్టం ద్వారా అత్యాచారం, సామూహిక అత్యాచారం, మైనర్లపై లైంగిక వేధింపులు వంటి వికృత చేష్టలకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవన్నారు. మహిళలు, చిన్నారులపై వివక్ష, హింసను నియంత్రించేందుకు తక్షణమే సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని మమతా సర్కార్కు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి సూచించారు. మొత్తంగా మహిళలు, చిన్నారుల విషయంలో బెంగాల్ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వహిస్తోందని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ సూచనలు పాటించి మహిళలకు భద్రత కల్పించేందుకు కృషి చేయాలని సూచించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
మహిళల భద్రతకు కఠిన చట్టాలు తీసుకురావాలని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోదీకి లేఖ రాయగా ఆ లేఖకు కేంద్రం ధీటుగా బదులిచ్చింది. కేంద్ర ప్రభుత్వ సూచనలు పాటించకుండా మహిళల భద్రత విషయంలో నిర్లక్ష్యం వహించారని దీదీ ప్రభుత్వానికి చురకలు అంటించింది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.